హనుమత్ రామాయణంలో ఆంజనేయ స్వామి చెప్పిన మాట, ఏనాడైతే శివధనుస్సుని రామచంద్రమూర్తి ఎత్తుగా ఎక్కువ పెట్టారో అప్పుడు జానకీదేవికి ఎక్కడో ఉండేటువంటి పరశురాముడికి ఎడమ కన్ను అదిరిందట. ఇక్కడే చెప్పాను శకున శాస్త్రం, రామాయణంలో సర్వశాస్త్రాలు ఉన్నాయని. ఇక్కడ శకున శాస్త్రం చెప్తున్నారు. ఎడమ కన్ను అదిరితే స్త్రీలకి శుభము, ఎడమ కన్ను పురుషులకు అడిగితే అశుభం. సీతాదేవికి ఎడమ కన్ను అదరడం అంటే మంగళ సూచకం, వివాహం జరుగుతుంది. ఎక్కడో ఉండే పరశురాముడు ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే ఆయనకి ఎడమ కన్ను అదిరిందిట. అంటే త్వరలో రామచంద్రమూర్తికి ఎదురు పడతాడు, ఎదురు పడితే ఆయనలో ఉండే వైష్ణవ తేజస్సు అంతా రామచంద్రమూర్తిలోకి వచ్చేస్తుంది. ఇది పస్పంద నయనం వామం, ఎడమ కన్నుని జానకి జామదగ్నయో, జమదగ్ని యొక్క కుమారుడైనటువంటి పరశురాముడికి సీతాదేవికి కూడా ఎడమ కన్ను అదిరిందిట. ఈ విధంగా ఆ శివధనుస్సుని పరమాత్మ ఎత్తారట. ఎప్పుడైతే ధనుస్సుని పైకెత్తి అల్లెత్రాడును బిగించారో లక్ష్మణస్వామి వెంటనే అన్నారట, భూదేవి గట్టిగా ఉండు, జాగ్రత్తగా ఉండు.